ఈ గాలిపంక పార్టీ ఎమ్మెల్యేలు బాగానే ఎన్నో తిట్లకు కూడా ఇది వీళ్ళకి ఏదో స్కూల్ ఉన్నట్టున్నది. ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు గాలి గాలికి మాట్లాడతారు. అరే వినతి పత్రం ఇస్తాను పోయి అడిగితే అంగన్వాడీ లీడర్ల మీదకి అడగోలు తీసుకుంటా అని పట్టుకరారా అని అది నోరా మోరా ఏం మాట్లాడుతున్నావా నువ్వు ఎమ్మెల్యే నీదో కథ. ఇంతకు ఏ ఊరు ఎమ్మెల్యే ఏం కథ అంటారా? ఇక మా పొల చెప్పుకొస్తుంది.
ఆగో ఇన్నారులా ఎట్లున్నదో కథ. పల్నాడు జిల్లా Vinukonda M L A Bolla Brahmanaidu anganwadi C P I నాయకుల మీద తిట్ల పురాణం గీ తీరుగానే మొదలు పెట్టిండు. మరి ఇక వినుకొండల ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడు అంగన్వాడీల మీద ఇష్టం వచ్చినట్టు వ్యవహరించిండులా. ఇక గాలిపంక పాటల తీరంటేనే ఎట్లుంటదో ఎరకనే కదా. ఇంటి ముట్టడికి పోయిన సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షుడు హనుమంతురెడ్డి మీద ఎమ్మెల్యే గాలిపంక పార్టీ కార్యకర్తలను ఉసిగొలిపిండు. వినతి పత్రం ఇచ్చే సందర్భంలో ఇక రెండు వర్గాల నడుమ మాట మాట పెరిగి గొడవకు దారి తీసింది. ఇక గీ సందర్భంగానే ఎమ్మెల్యే కొట్టేతందుకు చెయ్యి ఎత్తుడుతోని అంగన్వాడీ కార్యకర్తలు లొల్లికి దిగిండ్రు. ఇక చూడుర్రి ఎట్లున్నదో కథ గక్కడ మీరే. అది సూచినారులా ఎట్లున్నదో కథ. ఇక ఇస్తా అన్న మాటలేవి నెరవేర్చుకోకుండా గాలిపంక పాటోళ్ళు గాలి గాలి చేతలు వేసుకుంటా ఉంటే ఎట్లుంటది చెప్పుండ్రి. మళ్ళా ఇదేంటిది అదేంటిది అని అడగబోతే గిట్లనే ఉంటది. ఇంటి ముట్టడికి పోయిన సందర్భంగా గిట్ల చేసిర్రు అన్నట్టు మొత్తం మీద. ఇక గాలిపంక పాటల తీరంటేనే ఎట్లుంటది ఎరికే కదా. ఇక ఆగుండ్రి తాత, జర్రని రోజులే మీ గాలిపంక రెక్కలు పటపట ఇరిగిపోతున్నాయి, ఇక మీకు కూడా దగ్గర పడ్డాయి.